Padmapuram గ్రామస్తులందరికీ ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనం చెల్లిస్తున్న ప్రియులరా, ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం బ్రతికినంతకాలం ఎలా ఈ భూమి మీద బ్రతకాలా, ఏం చేసి ఈ భూమి మీద ఉన్నతంగా జీవించాలా అన్న ఆలోచనలోనే బ్రతుకుతాం తప్ప, మన కంటికి కనిపిస్తున్న విశాలమైన ఈ ఆకాశం, ఆకాశంలో ఉన్న గ్రహాలు, నక్షత్రాలు, మన కంటికి కనిపిస్తున్న అనేకమైన ఈ చెట్లు, ఈ జంతువులు, ఆకాశంలో ఎగిరే పక్షులు, మనం త్రాగే నీరు, పీల్చే గాలి, వీటన్నిటినీ అనుభవిస్తున్న మనం ఏ రోజైనా ఇది ఎలా కలిగింది, ఎందుకు కలిగింది, ఎవరు కలిగించారు, ఎందుకు ఇవన్నీ నా కోసం పనిచేస్తున్నాయని మనుషులుగా మనం ఆలోచించమండి. ఈ అనంత విశ్వాన్ని, ఈ భూలోకాన్ని, సమస్తాన్ని సృష్టించింది ఎవరు అంటే దేవుడు. మనుషులమైన మనల్ని కూడా సృష్టించింది ఎవరంటే దేవుడండి. ఎలా చెప్పగలము అంటే, ఇదిగోండి, దేవుడు చేసిన దేనిని కూడా మనుషులమైన మనం చేయలేము. చూడండి, మనం మన కంటి ముందు కనిపిస్తున్న ఈ చెట్లుకున్న ఆకులు సైతం మనం తయారు చేయలేం. మన శరీరంలో ఏవైతే అవయవాలు ఉన్నాయో, ప్రవహించే రక్తం, కనిపిస్తున్న జుట్టు, కళ్ళు, ముక్కు, నోరు, వీటిని ఎవరూ తయారు చేయలేరు. చూడండి, మన ఇంటి దగ్గర ఉండే ఒక బైక్ రిపేర్ వచ్చిందనుకోండి, ఆ రిపేర్ పార్ట్స్ ఎక్కడైనా దొరుకుతాయి. కానీ శరీరంలో ఉండే అవయవాలు, శరీర భాగాలు మరో మనిషి దగ్గర తీసుకోవాలి తప్ప వాటిని తయారు చేసేవారు ప్రపంచంలో లేరండి. అంటే we are made by God. మనమందరం దేవుని చేత సృష్టింపబడిన వారం. దేవుడు మనల్ని సృష్టించాడు. తల్లి గర్భంలో ఒక చిన్న కణం ద్వారా ప్రవేశం జరిగి అమ్మ గర్భంలో పిండంగా రూపించబడి 9 నెలలలో ఈ మంచి ఆకారాన్ని సంతరించుకుని భూమి మీదకి వస్తున్నాం. అంటే మనుషులమైన మనల్నైనా కనిపిస్తున్న ఈ సృష్టినైనా కలిగించింది ఎవరు అంటే దేవుడు. ఎందుకు ఇంత మంచి ఆకారంతో దేవుడు మనిషిని సృష్టించాడు అంటే, దేవుడు చెబుతున్న మాట, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా కాక నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడు అన్న మాట దేవుడు రాపించాడు. అంటే ఈ శరీర భాగాలని, ఈ సృష్టిని దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడంటే, ఈ భూమి మీద మనం దేవుని క్రియలు జరిగించాలని, దేవుడు అనుకున్న ఆలోచన మనం భూమి మీద చేయాలని ఈ భూమి మీద దేవుడు సృష్టించాడు. ఉదాహరణగా చూడండి, మనం రైతులుగా పనిచేస్తున్న వారు ఎన్నో పంటలు పండిస్తూ ఉంటారు. రైతులుగా అనేక తోటలు కూడా పండిస్తూ ఉంటారు. మనం వేసే మొక్కలు సరిగా పెరిగిన తర్వాత అది సరైన కాపు రానప్పుడు దానికి ఏం చేస్తారంటే రకరకాల ఎరువులతో వేస్తూ పెంచుతుంటారు. అలా పెంచిన తర్వాత కూడా అది సరైన కాపు రాకపోతే ఎలా అయితే ఒక రైతుగా బాధపడతాడో, అలాగే దేవుడు కూడా భూమి మీద మనుషులనే మనల్ని ఒక చెట్లుగా లేదా ఒక మొక్కలుగా, ఒక విత్తనాలుగా మనం పోల్చుకుంటే దేవుడు మనల్ని ఈ భూమి మీద వ్యవసాయం చేస్తున్నాడు. మనం ఎలా అయితే వ్యవసాయం చేసిన తర్వాత అది పండాలని మనం ఎలా అయితే కోరుకుంటామో, దేవుడు కూడా ఈ భూమి మీద మనుషులు సృష్టించి వారు నీతిగా, భయభక్తులతో, పరిశుద్ధంగా, పవిత్రంగా బ్రతకాలని మంచి ఫలములు, నీతి, సమాధానం, ప్రేమ, సాత్వికం, దీర్ఘశాంతం, సమాధానం వంటి మంచి మంచి లక్షణాలతో చెడుతనం జరిగించకుండా ఈ భూమి మీద బ్రతకాలని దేవుడు ఒక వ్యవసాయకుడిగా, ఒక రైతుగా ఈ భూమి మీద మనుషులమైన మనల్ని నరమొక్కలుగా ఈ భూమి మీద సృష్టించాడు. అయితే ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మనం ఈ లోక సంబంధమైన లేదా ఈ శరీరంలో పుట్టే కోరికలు, ఈ శరీరంలో పుట్టే ఆలోచనలు ఎవరికి భయపడకుండా, మనుషులు ఎవరు చూడట్లేదు కదా అంటూ మనకు నచ్చిన వాటన్నిటినీ మన మనస్సాక్షి గద్దిస్తున్నా, ఎవరు చూడకపోయినా, ఎవరు కనిపించకపోయినా పరలోకమందున్న దేవుడు చూస్తున్నాడు. అలాగే మన మనస్సాక్షి ఒకటి ఉంది. మనం చేసేది తప్పో రైటో మనకు తెలుసు. మనం తెలిసి తెలిసి తప్పు చేస్తూ ఈ భూమి మీద కాని ఫలములు కాస్తున్నాం. అంటే ద్వేషము, అసూయ, కోపము, క్రోధము, కక్షలు, విమతములు, అల్లరితో కూడిన ఆటపాటలు, నరహత్యలు, దొంగతనాలు, వ్యభిచారం, మద్యపానం, ఇలాంటి వాటన్నిటినీ చేసి మనం కాయవలసిన మంచి ఫలాలు కాస్త పుల్లని కాయలు, పనికిరాని కాయలు ఫలిస్తూ ఈ భూమి మీద బ్రతుకుతున్నాం. మరి ఇలా బ్రతికి మనం చనిపోవడానికి దేవుడు ఈ భూమి మీద మనల్ని పుట్టించలేదు, సృష్టించలేదు. మనల్ని ఇంత మంచిగా, ఇంత మంచి అవయవాలతో దేవుడు దానికోసం మనల్ని సృజించలేదు. ఈ శరీరంతో, ఈ శరీరము దేవునికి ఆలయంగా ఉండాలని, దేవుని యొక్క ఉద్దేశాలు ఈ భూమి మీద జరిగించాలని దేవుడు ఈ అవయవాలు మనకిచ్చాడు. మరి దేనికోసం ఉపయోగిస్తున్నాం మనం అంటే నీతి సంబంధమైనవి కాని వాటి కోసం, పనికిరాని వాటి కోసం ఈ శరీరాన్ని ఉపయోగించి దైవోగ్రతకు లేదా పాతాళానికి, అగ్నిగుండానికి ఈ శరీరాన్ని మనం అప్పగిస్తున్నాం. ఈ శరీరంలో ఉండే ఆత్మగా ఉన్న మనం ఈ శరీరము, ఆత్మ దేవుని కోసం పనిచేయాలని దేవుడు ఈ భూమి మీద పుట్టించినప్పటికీ వాటిని విడిచిపెట్టి బ్రతుకుతున్నాం. మరి ఎలా మళ్ళీ ఒక నీతివంతమైన మంచి ఫలములతో ఈ భూమి మీద ఫలించగలము అంటే, చూడండి, పుల్లని కాయలు లేదా పనికిరాని చెట్టు ఏదైనా ఉంటే దానికి అంటు కట్టినప్పుడు, లేదా ఒక మంచి చెట్టుని కొమ్మ తీసుకొని వచ్చి దీనికి అంటు కడితే ఇది ఎలా అయితే చెట్టు యొక్క చెట్టు నుంచి మొత్తం బలాన్ని తీసుకొని మంచి కాయలు కాస్తుంది. ఎప్పుడు అంటు కట్టబడితే ఒక మంచి చెట్టు యొక్క కొమ్మ తీసుకొని వచ్చి పనికిరాని చెట్టుకి మనం అంటు కడితే ఏమవుతుందో తెలుసండి, మంచి ఫలాలు ఆ కొమ్మ ద్వారా ఫలిస్తాయి. అలాగే ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం మంచి ఫలాలు ఫలించాలంటే, దేవుడు కోరుకున్న విధంగా బ్రతకాలంటే మనము అంటుకట్టబడాలి. ఎవరికంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. పరలోకమందున్న దేవుని తనయుడైన యేసుక్రీస్తు భూమి మీదకి, అదృశ్య దేవుని స్వరూపి అయిన యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చి భూమి మీద మనుషులు ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, దేవుడు చేస్తున్న వ్యవసాయంలో మొక్కల్లో ఎలా జీవించాలో, ఆత్మ సంబంధమైన ప్రతి ఆలోచన ప్రకారం ఎలా బ్రతకాలో పరలోకమందున్న దేవుడు యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఆయన వచ్చి పరిశుద్ధంగా, పవిత్రంగా, ఆత్మ సంబంధమైన ప్రతి ఫలము, సమాధానము, ప్రేమ, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం, అంటే చెడుతనము చేయకుండా పవిత్రంగా ఈ భూమి మీద బ్రతికాడు. ఇదిగో నన్ను మీరు కలుసుకుంటే, నాతో ఉంటే, ఇదిగో ఎలా అయితే ఒక మంచి ఫలములు ఫలించి ఒక చెట్టు కొమ్మ ఎలాగైతే అంటుకట్టబడితే మంచిగా ఫలిస్తుందో, మీరు నాతో ఏకమైతే, నన్ను విశ్వసిస్తే, నా మాట ప్రకారం మీరు జీవించగలిగితే మీరు కూడా దేవుడు కోరుకున్న విధంగా మంచిగా ఈ భూమి మీద ఫలించగలరు అని ఆయన చెబుతున్నాడు. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, భూమి మీద దేవుని కోసం ఫలించడానికి, దేవుని కోసం బ్రతకడానికి, నీతి క్రియలు జరిగించడానికి ఈ భూమి మీదకు వచ్చిన వారం. అలా ఫలించాలంటే యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచి ఆయన చేసిన క్రియలు, ఆయన చెప్పిన ఆలోచనలు మనం చేస్తే ఖచ్చితంగా దేవుడు నా లోకానికి మనం చేరగలం. మంచి ఫలించే చెట్టు ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఒక చెట్టు మంచిదో కాదో ఎలా చెప్పగలం అంటే బైబిల్ ఒక మాట చెబుతుంది. ఒక చెట్టును మనం మంచిదో కాదో చెప్పాలంటే దాని ఫలములను బట్టి మనం చెడ్డదో మంచిదో చెప్పొచ్చంట. అలాగే ఒక మనిషి మంచివాడో చెడ్డవాడో ఎలా చెప్పొచ్చు అంటే వారి నోటి మాట వలన చెప్పొచ్చు అని బైబిల్ చెప్పింది. అంటే మనం మంచిగా ఫలించడం మన పరలోకపు తండ్రికి ఇష్టం. మనం పెంచుకున్న ఒక చెట్టు ఎలా అయితే మంచి ఫలాలు కాయాలని మనం కోరుకుంటామో అలాగే పరలోకమందున్న దేవుడు కూడా మనం మంచి ఫలములతో ఈ భూమి మీద ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి మంచి ఫలంతో ఫలిస్తేనే, మంచి ఆలోచనతో ఈ భూమి మీద బ్రతికితేనే మన మరణం తర్వాత ఆత్మగా మనం పరలోకంలో దేవుడితో పాటు సంతోషంగా ఉండగలం. ఒకవేళ ఈ భూమి మీద మంచి ఫలములు కాకుండా చెడుగా ప్రవర్తిస్తూ మన హృదయ ఆలోచనలు, మన సొంత ఆలోచనతో ఈ భూమి మీద నన్ను ఎవడు ఏం చేయలేడు అంటూ మన ఆలోచనలు మనం చూపిస్తే ఖచ్చితంగా నరక వేయబడే అగ్నిలో పడవేయబడతాం. చూడండి, ఫలించని చెట్టుని ఎలాగైతే మనం కొట్టేసి పడేస్తామో, దీనివల్ల ఎందుకు భూమి సారం వేస్ట్ అవ్వాలి, దీనికి ఎందుకు నీరు వేయాలి, ఈ చెట్టు కాయలు కాయట్లేదు కనుక ఇది మనకు అవసరం లేదని మనం ఎలాగైతే తీసి పడేస్తామో అలాగే దేవుడు కూడా మనల్ని కూడా పాతాళానికి పడేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ భూమి మీద బ్రతుకుతున్నంతసేపు దేవుడు మనల్ని సృష్టించాడు. ఈ భూమి మీద బ్రతకాల్సింది దేవుడి కోసం. చూడండి, మనం కొనుక్కున్న ప్రతి వస్తువు మన కోసం ఉపయోగపడాలని కోరుకుంటాం. ఒక సెల్ ఫోన్ కొన్నాం, ఎవరి కోసం అది అంటే ఇదిగోండి మన కోసం. ఒక బైక్ కొన్నాం, ఎందుకోసం అంటే ఇదిగో నా కోసం అంటాం. ఒక టీవీ కొన్నాం, టీవీ ఎవరి కోసం అంటే ఇదిగో మా కుటుంబంలో ఉన్న వారి కోసం. అలా ప్రతీది మన కోసం అని ఆలోచించేటప్పుడు మనం సృష్టించింది దేవుడు కనుక మనం పని చేయాల్సింది, మనం బ్రతకాల్సింది ఎవరి కోసం అంటే దేవుడి కోసం. కాబట్టి ప్రియులారా, ఈ భూమి మీద దేవుని కోసం బ్రతికి దేవుడున్న లోకానికి మనం అందరం చేరుకోవాలి. అందుకోసమే దేవుడు ఈ భూమి మీద పుట్టించాడు. ఎప్పుడైతే మనం అలా బ్రతుకుతామో ప్రతి మనిషికి మరణం అనేది తథ్యం. ఈ భూమి మీద ఎవరైనా, ఏ మతస్థుడైనా, ఏ కులస్తుడికైనా మరణం అనేది తథ్యం. దేవుడు చెప్తున్నాడు, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, మా నరులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండి, తిరిగి రండి అని దేవుడు పిలుచుచున్నాడు మనల్ని. అదే మరణం. శరీరంను విడిచిపెట్టి ఆత్మగా వెళ్ళడమే మరణం. ఆ మరణం వచ్చేటప్పుడు దేవుని ఎదుట మంచి బల నమ్మకమైన దాసుడా అని దేవుని ఎదుట మనం పిలువబడాలి అంటే ఈ భూమి మీద యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన పరిశుద్ధమైన మాటల ద్వారా మనం పవిత్రపరచుకొని ఆత్మ సంబంధమైన ఆలోచనలో ఈ భూమి మీద బ్రతకగలిగితే దేవుడు నా స్వర్గానికి చేరుకుంటాం. ఒకవేళ ఈ భూమి మీద మనకు నచ్చిన విధంగా మన ఆలోచనలు జరిగిస్తూ చెడుతనంతో బ్రతికితే ఖచ్చితంగా మనం చేసిన ప్రతి పాపానికి శిక్ష ఉంది. ఎలా అనగా పాపం వల్ల వచ్చే జీతము మరణము, అది నిత్య నరకం. అటువంటి శిక్షకు మీరు ఎవరు వెళ్ళకూడదు అంటే ఈ భూమి మీద చేయాల్సిన పని యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన మాటల ప్రకారం భూమి మీద బ్రతకాలి. ఎందుకంటే ప్రపంచ మానవాళి కోసం యేసుక్రీస్తు ఒక్కడే వారి మనుషులందరి పాపల నిమిత్తం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన తప్ప ఇంకెవరు కూడా మనల్ని పరిశుద్ధపరిచేవారు కానీ మోక్షానికి తీసుకుని వెళ్ళేవారు కానీ లేరు. బైబిల్లో యేసు చెప్తున్న మాట, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు చేరలేడని యేసు చెప్పాడు. కాబట్టి ఆయన మాటలు విని మనం విశ్వసించగలిగితే, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అంటే దేవుణ్ణి విశ్వసించాలి, బాప్టిజం పొందాలి, రక్షణ పొందుకొని ఈ భూమి మీద నీతిగా బ్రతికితే దేవుడున్న లోకాన్ని చేరుకుంటాం. అటువంటి ధన్యత ఈ ఊర్లో ఉన్న వారందరికీ దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. చిన్న